ప్రతి నెల రెండు, నాలుగో శుక్రవారాల్లో ఉద్యోగ సమస్యలపై ఆన్లైన్ సమావేశాలు. ఉద్యోగుల సర్వీస్ అంశాల్లో ఎదురవుతున్న సమస్యలకు సత్వర పరిష్కారాన్ని చూపేందుకు ఆన్లైన్ విధానాన్ని శ్రీకారం చుట్టినట్లు ఆ శాఖ అధికారులు తెలిపారు. ఈ నెల ఇరవై నాలుగున తొలి సమావేశానికి మంత్రి సీతక్క హాజరు కానున్నట్లు అధికారులు వెల్లడించారు. ఉద్యోగుల సమస్యలు, సర్వీస్ అంశాల పరిష్కారానికి ప్రతి నెల రెండో, నాలుగో శుక్రవారాల్లో మధ్యాహ్నం మూడు నుంచి నాలుగు వరకు ఉద్యోగుల సమస్యలపై ఆన్లైన్ సమావేశం నిర్వహించనున్నారు. పంచాయతీరాజ్ శాఖ ఇచ్చే వెబ్ లింక్ ద్వారా సమస్యలున్న ఉద్యోగులు జాయిన్ అయి తమ సమస్యలను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకురావచ్చు. ఈ ఆన్లైన్ సమావేశానికి పీఆర్ఆర్డీ శాఖ కార్యదర్శి Lokesh Kumar, self C E O Divya Devarajan, P R R D director Srujana, Mission Bhagiratha rural engineering ఈఎన్లు అందుబాటులో ఉంటారు. అవసరమైన సందర్భాల్లో మంత్రి సీతక్క సైతం ఆన్లైన్ సమావేశాలకు హాజరు కానున్నట్లు అధికారులు తెలిపారు. ప్రత్యేక మెయిల్ ఐడిని, వాట్సాప్ నెంబర్ని అందుబాటులోకి తీసుకొచ్చామని ఉన్నత ఉన్నతాధికారులు పేర్కొన్నారు. ఉద్యోగులు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖలో ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం నూతన విధానాన్ని అమలుపరుస్తున్నారు. ఇక హైదరాబాద్ రాకుండానే ఉద్యోగులు ఆన్లైన్లో తమ సమస్యలను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువచ్చి పరిష్కరించుకోవచ్చని మంత్రి తెలిపారు. ఈ శాఖకు సంబంధించిన ఉన్నతాధికారులంతా ఆన్లైన్ మీటింగ్లో అందుబాటులో ఉండడంతో ఎలాంటి సమన్వయ లోపం లేకుండా వెంటనే ఉద్యోగుల సమస్యలను, సర్వీస్కు సంబంధించిన అంశాలు పరిష్కార మార్గం లభిస్తుంది. సచివాలయంలోని పీఆర్ఆర్డీ శాఖలో కమిషనరేట్ కార్యాలయం స్థాయిలో పెండింగ్లో ఉన్న సమస్యలకు ఆన్లైన్ గ్రీవెన్స్ విధానం సత్వర పరిష్కారం చూపిస్తుందన్న నమ్మకం ఉందన్నారు. ఈ అవకాశాన్ని ఉద్యోగులు సద్వినియోగం చేసుకోవాలి.